హలో మాదిగా, హలో మాదిగా, హలో మాదిగా, జై
చలో హైదరాబాద్, చలో హైదరాబాద్, చలో హైదరాబాద్. మాదిగా, జై మాదిగా, మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం,
జై మాదిగా.
వర్ధిల్లాలి,
మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం
వర్ధిల్లాలి. ఖండించాలి,
ఖండించాలి,
ఖండించాలి, ఖండించాలి,
గవాయిపై దాడిని ఖండించాలి,
గవాయిపై దాడిని ఖండించాలి.
ఖండించాలి, ఖండించాలి.
హలో మాదిగా, గవాయిపై హత్య ప్రయత్నాన్ని ఖండించాలి.
చలో హైదరాబాద్, ఖండించాలి.
మందకృష్ణ మాదిగ అన్న ఆదేశాల మేరకు ఏదైతే హైదరాబాద్లో తలపెట్టినటువంటి ప్రోగ్రాంకు ఎమ్మార్పీఎస్, ఎంఎస్పి అనుబంధ సంఘాలు అన్నీ కలిసి రావాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాము. జై మాదిగా, జై మందకృష్ణ మాదిగ, జై మాదిగా. ఈరోజు మన భారత అత్యున్నత న్యాయస్థానం సిజేఐపై గవాయి గారిపై దాడి విషయంలో రేపు అనగా 1వ తారీఖు శనివారం రోజు వివిధ గ్రామాల నుంచి, తెలంగాణ అన్ని మండలాల నుంచి, తెలంగాణ అన్ని మండలాల నుంచి మరి హైదరాబాద్కు ర్యాలీగా వెళ్ళడానికి ఈరోజు డిచ్పల్లిలో అందరినీ కలుపుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుచు జై మాదిగా, జై జై మాదిగా. అన్ని గ్రామాల నుండి ఎమ్మార్పీఎస్, ఎంఎస్పి అనుబంధ సంఘాలు కూడా అందరూ ఈ ర్యాలీలో పాల్గొనవలసిందిగా విన్నవించున్నాము.